కొత్త నిబంధన సమయంలో యేసు ప్రభు వారు వర్స్ ట్వెల్వ్ తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను. యేసు ప్రభు వారు తన సొంత రక్తంతో యేసు ప్రభు వారు ఆ పరిశుద్ధ స్థలంలోకి ప్రవేశించారు. అది సో ఇప్పుడు the what happened in the Old Testament, ఇప్పుడు అక్కడ మేకల యొక్క రక్తము, కోడల యొక్క రక్తం, the blood of goats and the blood of bulls, మైలపడిన వారి మీద ఏం ఏం చల్లుతారు?
ఆవు దూడ బూడిద చల్లుట.
ఆవు దూడ బూడిద, ఆవు దూడ బూడిద. ఇంగ్లీ ఇంగ్లీష్లో దాన్ని ఏమంటారు? Verse thirteen, ashes of the heifer, heifer, heifer.
heifer.
ఈ పెయ్య, పెయ్య అంటారు. హైఫర్ అంటే రెడ్, రెడ్ హైఫర్, ఎర్రని ఆవు, ఎర్రని ఆవు దూడ అంటారు. ఇది దీనికోసం వాళ్ళు ఇస్రాయేలీలు ఇప్పటిదాకా, ఇజ్రాయలైట్స్ ఇప్పటిదాకా ఎదురు చూశారు. అది అంటే ఇప్పుడు వీళ్ళు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి వీళ్ళకి కంట్రీ ఫామ్ అయిన తర్వాత సాక్రిఫైసెస్ స్టార్ట్ చేయాలి అంటే అది దొరకక ఇన్నాళ్ళు అయిపోయారు వాళ్ళు. అది దొరికేసరికి ఇప్పటికి వాళ్ళకి మరి మొత్తానికి ఎట్లా అయిందో మొత్తానికి బ్రీడ్ వచ్చింది. అది వచ్చి దానికి సఫిషియంట్ వాళ్ళు డైలీ సాక్రిఫైస్ అంటే మార్నింగ్ ఒకటి అర్పించాలి, ఈవినింగ్ ఒకటి అర్పించాలి. అది ఒక్కదాంతో కూడా కాదు కదా. ఆది పాత నిబంధనలో చూస్తే ఏడవ నెలలో వారం రోజులు రెగ్యులర్గా బలులు అర్పించాల్సి ఉన్నాయి. తర్వాత ఒకే రోజు కొన్నిసార్లు ఏడు బలులు అర్పించాల్సి ఉన్నాయి. ఈ వీళ్ళ పండగలన్నీ చూసుకుంటే బోల్డన్ని బలులు ఉన్నాయి. వీటన్నిటికీ కావాల్సినంత ఇప్పుడు వీళ్ళంతా ప్రొ రీప్రొడక్షన్ చేయించాలి. ఇప్పుడు అదంతా వాళ్ళు చేసి రెడీ అయ్యి వాళ్ళు టెంపుల్ కట్టి, థర్డ్ టెంపుల్ కట్టి దాన్ని స్టార్ట్ చేయడానికి వాళ్ళంతా ప్లాన్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ ఆవు దూడ బూడిద చల్లడం మూలంగా ఏమవుతుందంటే శరీరం శుద్ధీకరణ అవుతుంది. అక్కడ శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరచిన ఎడల. సో పాత నిబంధనలో అది జరుగుతూ ఉంది. వాళ్ళు అర్పించిన బలులను బట్టి శరీరం శుద్ధి జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఏమవుతుంది? పద్నాలుగో వచనం, వర్స్ ఫోర్టీన్.
నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవముగల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
యా మనస్సాక్షిని ఎక్కువగా శుద్ధి చేయును. ఇప్పుడు యేసు ప్రభు రక్తంలో మనకి, ఇప్పుడు మనకి యేసు ప్రభు రక్తం ద్వారా మనకు కలిగే విమోచన, కలిగేది ఆశీర్వాదం ఏంటి అంటే మనస్సాక్షి శుద్ధీకరించబడుతుంది. మనస్సాక్షి, అవర్ కాన్షియస్ is cleansed. ఇప్పుడు మామూలుగా యేసు ప్రభు రక్తంలో మా ఇప్పుడు ప్రకటనలో ఏమనుంది? వారు గొర్రెపిల్ల రక్తంలో ఏం కడుక్కున్నారు? వస్త్రాలను కడుక్కున్నారు. ఆ వస్త్రాలు ఏంటంటే బయటికి కనపడే, మనస్సాక్షి లోపల ఉండేది. ఇప్పుడు ఈ మనస్సాక్షి మొట్టమొదటిగా మనకి కడగబడేది ఏంటంటే మన మనస్సాక్షి కడగ కడగబడుతుంది. హృదయము, మనస్సాక్షి ఈ రెండు వేరు వేరు. Heart and conscious. Conscious ఏంటి? యాక్చువల్గా మనకి సాఫ్ట్వేర్ టెర్మినాలజీ చెప్పాలంటే heart is like developer, conscious is like tester. అది ఇది తప్పు, ఇది తప్పు కాదు అనేది అట్లా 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 చెప్తా ఉండు. మనస్సాక్షి చేసేది పని అది, అంతే, ఇంకేం లేదు. కానీ ఇప్పుడు ఆ మనస్సాక్షి కూడా మారిపోద్ది. అంటే అలవాటును బట్టి కొన్ని చో కొన్ని చోట్ల సొసైటీలో కొన్ని ప్రాక్టీసెస్ ఉంటే వాళ్ళు చేసే ప్రాక్టీస్ని బట్టి సొసైటీలో ఉండేదాన్ని బట్టి వాళ్ళ మనస్సాక్షి మారిపోద్ది. ఇంకా this is fine because of the society అన్నట్లు అట్లాగా వాళ్ళు అట్లా ఉండిపోతారు. వాళ్ళకి ఏం ఫీలింగ్ అనిపించదు. మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే ఇప్పుడు ఏమంటారు, మల్టిపుల్ కొంత ఎక్కువ మందిని పెళ్లి చేసుకోవడం అనేది కొన్ని కొన్ని సొసైటీల్లో ఉంటుంది. ఒకళ్ళు ఒకళ్ళే ఒక పురుషుడు అనేక మంది స్త్రీని పెళ్లి చేసుకోవడం, దాన్ని ఏదో అంటారు ఇంగ్లీష్లో, పాలిగామి, పాలిగామి, that's right. తర్వాత రివర్స్గా కూడా ఉంటుంది, ఒక్క స్త్రీనే ఎక్కువ మందిని వాళ్ళు పెళ్లి చేసుకోవడం, ఇది కూడా ఉంటుంది. కొంచెం ఎక్కడో రేర్గా ఉంటుంది, చాలా రేర్ ఇది. బట్ the otherwise ఇప్పుడు ఆ సొసైటీకి వెళ్తే ఏమవుతుందంటే వాళ్ళకి అంత పెద్ద అనిపించదు, this is common, this is pretty common అన్నట్లు ఉంటుంది. అక్కడ మనస్సాక్షి దాన్ని ఇప్పుడు వాత వేయబడిన మనస్సాక్షి అని చెప్పేసి అక్కడ అనడానికి లేదు, కానీ ఏంటి అలవాటు అయిపోయింది అది అట్లా. ఇప్పుడు మనస్సాక్షి కల్మషం అయిపోతుంది. మనస్సాక్షి ఇప్పుడు దేవుడి దృష్టికి అయిష్టమైనవి కూడా ఓకే అన్నట్లుగా వెళ్ళిపోతుంది. ముందు యేసు ప్రభు రక్తంలో మొట్టమొదటిగా జరిగేది ఏంటి అంటే మన మనస్సాక్షి శుద్ధీకరించబడుతుంది. మన మనస్సాక్షి దేవుడికి అయిష్టమైన ఏవి అనేవి మనకి తెలిసేటట్లుగా మన మనస్సాక్షి శుద్ధీకరించబడుతుంది, అంతే. సో యేసు ప్రభు రక్తంలో జరిగే మొట్టమొదటి పని, రక్తం ద్వారా జరిగే మొట్టమొదటి ఏంటంటే లోపల నుంచి. యేసు ప్రభు వారు పరిసయ్యులతో మాట్లాడినప్పుడు మీరు గిన్నె వెలుపల మీరు చేస్తున్నారు కానీ లోపల మీరు చేయట్లేదు, లోపల క్లీ క్లీన్ చేయట్లేదు అన్నారు. వెలుపల చేయాలి, లోపల ముందు చేయాలి. ముందు లోపల క్లీన్ చేసేసుకుని తర్వాత వెలుపల చేయాలి అనేది that's what Jesus Christ was warning them. ఎవరికి? పరిసయ్యులకి, సద్దుకయ్యులకి, వాళ్ళకి వాళ్ళకి ఇచ్చిన వార్నింగ్ అనమాట అది. సో బిలీవర్స్గా, విశ్వాసులంగా మనం చేసేది ఏంటంటే మనస్సాక్షికి చాలా ఎక్కువ విలువ ఇవ్వాలి. ఆ యేసు ప్రభు రక్తంలో మన మనస్సాక్షి కడగబడేటట్లు మనం జాగ్రత్త పడాలి. So once we clean our cleanse our conscience, you have to give lot of value to it. First first Timothy chapter one verse verse ఎయిటీన్లో, నా కుమారుడు అయిన తిమోతి, నీవు విశ్వాసమునకు విశ్వాసమును మంచి మనస్సాక్షి గలవాడు కలిగిన వాడవై నువ్వు పోరాడాలి అని చెప్పి చెప్తా. వర్స్ నైన్టీన్,
అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయం విశ్వాస విషయమై ఓడ బద్దలైపోయిన వారి వలె చెడి
ఉన్నారు. సో క్రిస్టియన్ లైఫ్లో, స్పిరిచువల్ లైఫ్లో మోస్ట్ డేంజరస్ థింగ్ ఏంటంటే మనస్సాక్షిని తోసేయడం. మనస్సాక్షి, conscience, it keeps telling this is wrong, this is right. మనం we have to be sensitive and we have to be responding. ఆ రెస్పాండ్ అవుతా ఉన్నప్పుడు ఏమవుతుందంటే the ship of the faith will be going. విశ్వాసం అనే ఓడ సముద్రంలో నడుస్తూ ఉంటుంది. మనం will be going in this journey properly. Otherwise what happens, మనస్సాక్షిని తోసేస్తే ఏం ఏమవుతుందంటే ఆ లంగర్ని లేకపోతే డైరెక్షన్ వచ్చేదాన్ని తోసేసినట్టు ఇరిగిపోయిన అప్పుడు ఓడ బద్దలైపోతుంది. మనం మనస్సాక్షిని శుద్ధీకరించుకుంటా ఉండాలి. What is the main reason, ఎందుకోసం చేయాలి? Verse verse fourteen, Hebrews chapter nine verse fourteen. చేయాలి అంటే మనం మనస్సాక్షి మనం శుద్ధీకరించబడి ఉండాలి.